జగిత్యాల జిల్లా మల్యాల మండలం కొండగట్టులో దారుణం చోటు చేసుకుంది. ఉప్పు రమణారెడ్డి అనే వ్యక్తిని హత్య చేసి కొండగట్టు పైకి వెళ్లే మెట్ల దారి పక్కన కందకంలో పూడ్చిపెట్టారు. పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని మృతదేహాన్ని బయటకు తీసి పోస్టుమార్టం చేసి మృతదేహాన్ని కుటుంబ సభ్యులకు అప్పగించారు. ఉప్పు నిరంజన్ రెడ్డి ఫిర్యాదు మేరకు విచారణ చేపట్టామని సిఐ నీలం రవి అన్నారు. ఈ హత్యలో 8 మంది పాల్గొన్నట్టు ప్రాథమిక విచారణలో తేలిందన్నారు. తన సోదరుడు ఉప్పు రమణారెడ్డిని పథకం ప్రకారం పాత కక్షలతో 8 మంది కలిసి హత్య చేశారని సోదరుడు అన్నారు. పాత కక్షలతో పథకం ప్రకారం హత్య చేశారని తెలిపారు. ఇది ఇలా ఉండగా పెళ్లి వేడుకలో పాల్గొన్నందుకు తన కుమారుడు ఈశ్వర్ను కేసులో అన్యాయంగా ఇరికించారని తల్లి శాంత ఆరోపించింది. అసలు నిందితులను వదిలి అమాయకమైన 8 మందిని అదుపులోకి తీసుకున్నారని పేర్కొంది.
కొండగట్టులో నిన్న ఉప్పు నిరంజన్ రెడ్డి అనే వ్యక్తి పోలీస్ స్టేషన్కి వచ్చి గత వారం 2వ తారీఖు వాళ్ళ తమ్ముడు ఉప్పు రమణారెడ్డిని కొంతమంది వ్యక్తులు కొట్టి చంపినట్లుగా అతనికి ఇన్ఫర్మేషన్ రావడంతో పోలీస్ స్టేషన్కి వచ్చి దరఖాస్తుగా అతను ఒక మర్డర్ కేసు రిజిస్టర్ చేసినాము. దాంట్లో భాగంగా ఆల్రెడీ ఆ డెడ్ బాడీని కొండగట్టు సమీపంలో పూడ్చిపెట్టినట్లుగా మాకు ఆధారాలు ఉండడంతో ఇవాళ ఈరోజు ఎంఆర్ఓ గారి సమక్షంలో ఆ పూడ్చిపెట్టిన డెడ్ బాడీని ఉప్పు రమణారెడ్డి అనే వ్యక్తి డెడ్ బాడీని ఎగ్జిమేషన్ ప్రక్రియలో భాగంగా దాన్ని బయటికి తీసి డాక్టర్ గారిని ఇక్కడికే పిలిపించి పోస్ట్ మార్టం అనంతరం ఆ డెడ్ బాడీని వాళ్ళ బంధువులకు అప్పగించడం జరిగింది. దీంట్లో పాల్గొన్న వ్యక్తుల మీద ఇంకా విచారణ నడుస్తున్నది. 8 మంది పాల్గొన్నట్లుగా ప్రాథమిక సమాచారం ఉంది. తదనంతరం పూర్తి వివరాలు తెలియజేస్తాం.